Hi friends, welcome to Maggie's kitchen. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ నాన్ వెజ్ రెసిపీని చూపిస్తున్నాను. అదేనండి, మటన్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే ఎవ్రీ టైం ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇది రైస్లోకి కానీ చపాతీ బిర్యానీలోకి కానీ ఎందులోనైనా సెట్ అయిపోతుందండి. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా మటన్ని తీసుకున్నాను. ఈ మటన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక 3-4 టేబుల్ స్పూన్ దాకా పెరుగు వేసి ఇదంతా బాగా కలుపుకోండి. ఇక్కడ పెరుగు ప్లేస్లో మీరు ఒక అరచెక్క నిమ్మరసానైనా పిండి తీసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని కవర్ చేసి ఒక 20 లేదా 30 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఒక మిక్సర్ జార్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఒక అరకప్పు ఫ్రైడ్ ఆనియన్స్, ఒక 5-6 జీడిపప్పు, ఇక్కడ వచ్చేసి ఒక 3 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, 4 లవంగాలు, 7-8 మిరియాలు, అలాగే ఒక 2 ఎండుమిర్చి, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నువ్వులండి. అలాగే సగం బిర్యానీ ఆకు వేసుకోండి. బిర్యానీ ఆకు మరీ ఎక్కువగా వేసుకోకండి, చేదొచ్చేస్తుంది. కొద్దిగా నీళ్లు పోసి ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇంత ఫైన్గా గ్రైండ్ చేసి ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి కలుపుకోండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయినాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు మనం ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి ఇదంతా బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఇలా మటన్ మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
5 నిమిషాల తర్వాత చూడండి, మనకి మటన్లోని వాటర్ అంతా ఇలా రిలీజ్ అయినాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు టమాటో ముక్కల్ని వేసి ఒకసారి కలుపుకోండి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత మనకి ఇందులో వాటర్ మొత్తం ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు మరొకసారి ఇదంతా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్, మరొక 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇలా ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ మటన్ మసాలా అండి. ఇక్కడ మటన్ మసాలా వచ్చేసి నేను హోమ్ మేడ్ మసాలాని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మటన్కి బాగా పట్టేంత వరకు ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి గ్లాస్న్నర దాకా నీళ్ళు పోసుకొని హై ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు, మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. టైం వచ్చేసి అంతా ఇంత అని కాదండి, మనకి ముక్క అనేది సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ వచ్చేసి లేత మటన్ అయితే మనకి తొందరగానే ఉడికిపోతుందండి. లేదా కాస్త ముదురు మటన్ అయితే ఉడకనీకి కాస్త టైం పడుతుంది కాబట్టి ముక్క సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ముక్క సాఫ్ట్గా ఉడికిపోయి ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలి గ్రేవీ అనేది దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసి ఇదంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కావాలంటే ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లైనా చేయొచ్చు, కానీ ఇలా ఓసారి ట్రై చేశారంటే నిజంగా చాలా బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళకైతే బాగా నచ్చేస్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన MAGGIE'S KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.